శ్రీకాళహస్తికి సంబంధించిన బట్టి రాహుకేతు పూజను ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఉన్నారో మీరందరూ కూడా శ్రీకాళహస్తి దేవస్థానానికి వచ్చిన తర్వాత 4వ నెంబర్ గేట్ దగ్గర పిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. అక్కడ ఎవరైతే ఆన్లైన్లో అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూజా సామాగ్రి అన్నది మనకి డోనర్స్ కౌంటర్ అనేది ఒకటి ఉంటుంది. నేను చూపిస్తున్నాను బ్యాక్ సైడ్ డోనర్స్ కౌంటర్. ఈ డోనర్స్ కౌంటర్ దగ్గర మీకైతే పూజా సామాగ్రి ఇవ్వడం జరుగుతుంది. నేరుగా దేవస్థానానికి వచ్చి తీసుకున్న వాళ్ళకైతే కౌంటర్ వద్దే పూజా సామాగ్రి ఇస్తారు. అంటే టికెట్ వచ్చేసి మనకి 500 రూపాయల నుండి 5000 రూపాయల వరకు కూడా ఉంటుంది. వాళ్ళకైతే కౌంటర్ దగ్గర ఇస్తారు. కానీ ఆన్లైన్లో ఎవరైతే బుకింగ్ చేసుకునేటువంటి భక్తులు ఉన్నారో వాళ్ళకైతే ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి డోనర్స్ కౌంటర్ చూపిస్తున్నాను. డోనర్స్ కౌంటర్ చూసారు కదా, ఈ డోనర్స్ కౌంటర్ దగ్గర మనకి పూజ.